UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో gopi krishna sarvepally గారు ఉన్నారు, corporate trainer and business coach. నమస్కారం సార్.
నమస్తే.
చాలా బిజినెసెస్లో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక బిజినెస్ చేస్తున్నాను అనుకోండి, 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, కానీ నాకు అనుకున్న సేల్స్ అవ్వట్లేదు. సేల్స్ అవ్వాలి అంటే ముఖ్యంగా మనకు ప్రాస్పెక్ట్స్ కావాలి. ఆ ప్రాస్పెక్ట్స్ కావాల్సినప్పుడు మనం ఎలా ఆ lead generation ప్రాసెస్ని ఎలా మనం బిల్డ్ చేసుకోవాలి, అసలు లీడ్స్ ఎలా వస్తాయి, దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
మీరు ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి ఉన్నారంటే మీ ఆల్ సోర్సెస్ లీడ్స్ అయిపోయి ఉంటాయి. సో ఇంకా కొత్త లీడ్స్ జనరేట్ చేసుకోవాలి. దానికి ఫస్ట్ ఫండమెంటల్గా ఉన్న ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ నుంచి రిఫరెన్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఎగ్జిస్టింగ్ కస్టమర్ దగ్గర సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉంటారు కదా, అది డిపెండ్ ఆన్ మన సర్వీస్ని బట్టి మీరు ఎంతకాలం నుంచి ఉన్నారు, how you're giving service to them అనేది దాని మీద ఆధారపడుతుంది. ఈ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ మీకు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మీరు లీడ్ జనరేట్ చేయొచ్చు. వాళ్ళ ద్వారా వాళ్ళకి వాళ్ళ ఫీడ్బ్యాక్స్ మనం తీసుకుంటాం కదా, ఫీడ్బ్యాక్స్ వాళ్ళతో దీన్ని రిఫరెన్స్ సెల్లింగ్ అంటాం మనం. So existing customers reference selling తీసుకుంటే అది అష్యూర్డ్ సెల్లింగ్ అనమాట. సేల్స్ పెరగడానికి ఇది ఒక ఫాస్ట్ వే.
అంటే మనకు తెలిసిన వాళ్ళు ట్రస్టెడ్ పర్సన్ అక్కడ రెఫర్ చేస్తారు కాబట్టి మనకు సేల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడాను యూజరు బయ్యర్ అని ఉంటారు కన్జ్యూమర్ సైకాలజీలో. వాళ్ళు ఆల్రెడీ టేస్ట్ చేసి ఉంటారు కాబట్టి మన సర్వీస్ని, మన క్రెడిబిలిటీని డెఫినెట్గా వాళ్ళు రిఫర్ చేస్తే మనకు సేల్స్ క్లోజ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండు, ట్రేడ్ డైరెక్టరీస్ ఉంటాయి. డైరెక్టరీస్ ప్రతి చోట ఉంటాయి, ప్రతి ఆర్గనైజేషన్ సంబంధించి డైరెక్టరీస్ ఉంటాయి. ఆ డైరెక్టరీకి మనం అప్రోచ్ కాగలగాలి. ఇప్పుడు ఎఫ్టీసీసీఐ వాళ్ళ డైరెక్టరీ ఉంటుంది, డైరెక్టరీ. అట్లా డైరెక్టరీస్ లేదా Lions Club, Rotary Club directories ఉంటాయి. ఆ డైరెక్టరీస్ తీసుకొని మన వాళ్ళని డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి మా సర్వీసెస్ ఇవి, మా ప్రొడక్ట్స్ ఇవి అని మనం లీడ్స్ని జనరేట్ చేయొచ్చు.
చాలా మంచి ఐడియా ఇచ్చారు సార్. కానీ అందులో నేను అబ్జర్వ్ చేసిన ఒక ప్రాబ్లం ఏంటంటే, డైరెక్టరీ విషయానికి వస్తే అందులో నిజంగానే మనకు కంపెనీస్ డేటా ఉంటుంది, కానీ అందులో ల్యాండ్లైన్ నెంబర్స్ ఉంటాయి, మొబైల్ నెంబర్స్ ఉండవు. డైరెక్ట్ ప్రమోటర్తో ఎవరితో మనం మాట్లాడాలి కన్సర్న్ పర్సన్తో అంటే వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఉండవు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటారు?
మొబైల్ నెంబర్స్ ఉంటాయి ఆల్మోస్ట్ ఇప్పుడు లేటెస్ట్గా ఇస్తున్నారు అన్నింటిలోనూ. ఒకప్పుడు అదే ప్రాబ్లం ఉండేది, మెయిల్ ఐడీస్ ల్యాండ్లైన్లే ఉండేవి. ఇప్పుడు ఇంక్లూడింగ్ మొబైల్ నెంబర్స్ కూడా వస్తుంది. కన్సల్ట్ పర్సన్ ఎవరు, పర్సన్ టు అప్రోచ్, అతని మొబైల్ నెంబర్ ఉంటుంది డైరెక్టరీస్లో. నేను రీసెంట్గా కూడా చెక్ చేశాను నేను. మూడు, నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్లో జాయిన్ కావడం, లేదా బిఎన్ఐ లాంటి వాటిల్లో జాయిన్ అవ్వడం, లేదా కమ్యూనిటీ సంబంధించిన కూడా కొన్ని నెట్వర్కింగ్ గ్రూప్స్ చాలా ఫామ్ అయ్యాయి ఇప్పుడు.
ఓకే.
వాటిల్లో జాయిన్ అవ్వడం, మన నెట్వర్కింగ్ చేసుకోవడం, వాళ్ళకి మన సర్వీసు ప్రోడక్ట్ గురించి ఒకటి 10 సార్లు చెప్పడం, దానివల్ల ఏమవుతుంది, మనకు సేల్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నాలుగు, ఎక్స్పో లాంటి ఈవెంట్స్లో మనం పార్టిసిపేట్ చేయడం.
ఓకే.
ఇప్పుడు నోవాటెల్ హైటెక్స్ ఉన్నాయి, అక్కడ చూడండి సాటర్డే సండే ఏదో ఒక జరుగుతూనే ఉంటాయి కంటిన్యూస్గా. అది రియల్ ఎస్టేట్ ఎక్స్పోస్ అవ్వచ్చు, టెక్స్టైల్ అవ్వచ్చు, సిమెంట్ కంపెనీకి సంబంధించి కావచ్చు, క్రీడాయ కావచ్చు, లేదంటే ఫ్రాంచైజీ ఇండియా వాళ్ళ ఎక్స్పోలు. అట్లా ఎక్స్పోలో మనం పార్టిసిపేట్ చేసి మన ప్రొడక్ట్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రమోషన్ అనేది ఆగడానికి లేదు.
సెల్ఫ్ ప్రమోషన్ అనేది మన ప్రొడక్ట్లో సేల్స్లో ఉన్నప్పుడు కంపల్సరీగా మనకు సేల్స్ ప్రమోషన్స్ డే ఇన్ డే అవుట్ జరగాలి.
జరుగుతూనే ఉండాలి.
ఎవ్రీవే ప్రతిరోజు జరగాలి, ప్రతి మార్గంలోనూ జరగాలి. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే ప్రాస్పెక్ట్స్ అనేది ఉంటుంది. తర్వాత print media or social media కదా, వీటిలో యాడ్స్ అనేవి కంపల్సరీగా ఇవ్వాలి మనం.
ఓకే.
ఒకవేళ మనం హైలీ ఎస్టాబ్లిష్ అయిపోయాము, బ్రాండ్ క్రియేట్ అయిపోయింది, ఆటోమేటిక్ మోడ్లో సేల్స్ అవుతున్నాయంటే అక్కర్లేదు ఇవి.
అవును.
అలా కానప్పుడు మాత్రం కంపల్సరీగా మనం ప్రింట్ మీడియాలోనే పేపర్ యాడ్. ఇప్పుడు సండే రోజు చూడండి ఎన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, డెక్కన్ క్రానికల్ అవ్వచ్చు, ఈనాడు అవ్వచ్చు, ఎన్ని యాడ్స్ వస్తుంటాయి చూడండి.
అవును.
అట్లా మన ప్రమోట్ కూడా ఆ విధంగా మనం యాడ్ చేసుకోవాలి. కస్టమర్ ఎక్కడి నుంచి ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు కదా. అలాగే సోషల్ మీడియా రిక్వైర్డ్, ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, లింక్డ్ఇన్, ఇంకా వాళ్ళ మనకు ఏ ఫీల్డ్లో ఉంటాం ఆ ఫీల్డ్కి సంబంధించిన యాప్స్ ఉంటాయి, వాటిలో కంటిన్యూస్గా మనం ప్రమోట్ చేయాలి. అలా చేసినప్పుడు లీడ్స్ మనకు బాగా జనరేట్ అవుతాయి. Cold calling and canvassing, cold calling and canvassing అంటే, కోల్డ్ కాలింగ్ అంటే ఏంటి? మన ప్రొడక్ట్ ఏంటో తెలియదు, మనం ఏంటో అతనికి తెలియదు బయ్యర్కి.
<laughs>
అతనికి మనం మన గురించి మన ప్రొడక్ట్ని అవి తెలియజేయడం అతనికి, అదే కోల్డ్ కాలింగ్ అంటాం.
ఓకే.
అట్లాగే మనం ఇప్పుడు కోల్డ్ కాలింగ్ చూడండి, కొంతమంది విజిటింగ్ కార్డ్స్ ఇస్తుంటారు అన్ని చోట్ల, అది కోల్డ్ కాలింగే.
అవును. అవును.
టెలికాలర్స్ మనకు కాల్ చేస్తారు, సార్ మనం ఎక్స్ కంపెనీ నుంచి కాల్ చేస్తారు, మీకు ఏమన్నా ప్రొడక్ట్ కావాలా? కోల్డ్ కాలింగ్, కోల్డ్ క్యాన్వాసింగ్ అట్లా చేయాలి. అలా తర్వాత ఇంకా పిఓపిస్ ఇస్తుంటారు రోడ్ల మీద చూడండి, పాయింట్ ఆఫ్ ప్రజెన్సెస్. ఇప్పుడు అమృల్లా లాగా దాన్ని పిఓపిస్ అంటాం, పాయింట్ ఆఫ్ ప్రజెన్స్ అంటాం కదా.
అవునవును.
వాటిల్లో కూర్చొని మనం సిమ్ కార్డు ఇట్లా ఫ్రీ అని 30 మంత్స్ ఉంటాం కదా, ఆ విధంగా యాక్టివిటీస్ చేయడం. విజిటింగ్ కార్డ్ డిస్ట్రిబ్యూషనే కాకుండా తర్వాత డోర్ టు డోర్ marketing కూడా చేస్తుంటారు. అవన్నీ అన్కంట్రోలబుల్ సోర్స్. ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ నుంచి మన తెలిసిన సర్కిల్ నుంచి సేల్స్ రావడం అనేది కంట్రోలబుల్ సోర్స్. అన్కంట్రోలబుల్ సోర్స్ అంటే ఇవి TV ads, paper ads, sales promotion activities, ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మనం ఎవ్రీడే ప్రాస్పెక్టింగ్ చేసుకోవాల్సిందే. మన సేల్స్లో ఉన్నామంటే మన డ్యూటీ ఏంటి? అమ్మడమే కదా.
అవును.
అమ్మకం చేయాలంటే రకరకాలుగా ట్రై చేయాలి. ఒకవేళనే సేల్స్ వస్తుంది అనేది లేదు కదా, మారిపోతూ ఉంటాయి సేల్స్ అనేవి ఆటోమేటిక్గా. సెల్లింగ్ స్టైల్స్, సేల్స్ స్టైల్స్ మారిపోతుంటాయి ఎవ్రీ ఇయర్.
అవును.
మనం ఒక సేల్స్, మనకు సేల్స్ కావాలన్నప్పుడు ఆర్గనైజేషన్ రన్ చేసినప్పుడు రకరకాల ఇన్నోవేటివ్ వేలో మనం సేల్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా సేల్స్ చేసుకుంటే ప్రాస్పెక్ట్స్ పెరుగుతారు. ప్రాస్పెక్ట్స్ లేకుండా మనం రన్ చేయలేం కదా. Everyday prospecting is mandatory in sales. 365 days అంటే 365 కాన్సెప్ట్స్తో మనం వెళ్తుండాలి. ఒకే కాన్సెప్ట్ సక్సెస్ అయిన వాళ్ళంటే అది ఒక బ్రాండెడ్ కంపెనీకి జరిగిపోతుంటుంది అట్లాగా. ఇప్పుడు కస్టమర్ చూసేటప్పుడు చూడండి, సోప్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్.
సోప్స్ ఎన్ని రకాల సోప్స్ ఉన్నాయి, ప్రీమియం సోప్స్ ఉన్నాయి, జనరల్ సోప్స్ ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక విధంగా సోప్ కొంటారు, ఒక రిచ్ పీపుల్ ప్రీమియం సోప్స్ కొంటారు, కొందరు ఫంక్షన్లప్పుడు స్పెషలైజ్డ్ సోప్స్ వాడతారు, మామూలు జనరల్ సోప్స్ వాడతారు. సోప్స్లోనే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆ సేల్స్ పర్పస్ కూడా చూడండి, సేల్స్ కూడాను వాళ్ళు తయారు చేసేటప్పుడు కంపెనీస్ డిజైన్ చేసుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ సోప్ బాగుంటుంది, సపోజ్ అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇష్టపడే సోప్ కొన్ని ఉంటాయి, ప్రీమియర్ ఇష్టపడే వాళ్ళు ఉంటాయి. అట్లా ప్రాస్పెక్టింగ్ అనేది కంపెనీలకు కూడా తప్పదు, ఇండివిజువల్కి కానీ ఆర్గనైజేషన్స్ కానీ ప్రాస్పెక్టింగ్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. నేను చెప్పిన మార్గాల ద్వారా ప్రాస్పెక్టింగ్ చేసుకోవచ్చు.
చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది. ఎవరైతే సేల్స్లో ప్రస్తుతానికి వాళ్ళకు లీడ్ జనరేషన్కి కష్టంగా ఉంటుందో ఈ చెప్పిన అన్నీ కూడా మీరు ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే మీకు లీడ్స్ అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. లీడ్స్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు ప్రాస్పెక్ట్స్ పెరుగుతారు. ప్రాస్పెక్ట్స్ పెరగంగానే ఆటోమేటిక్గా సేల్స్ నంబర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఒకసారి డెఫినెట్గా దీన్ని ఇంప్లిమెంట్ చేయండి మీ బిజినెస్లో. అండ్ సేల్స్ ఒకవేళ మీకు పెరిగినట్లయితే తప్పకుండా మళ్ళీ ఈ వీడియోని తప్పకుండా అందరితో షేర్ చేసి వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.